Welcome to my channel. నేను ఈరోజు బనానా జ్యూస్ చేస్తున్నాను. ఇలా బాగా ముగిలిపోయిన అరటిపండుని జ్యూస్లా చేసుకుని తాగితే కనుక సమ్మర్లో చల్ల చల్ల చల్లగా ఉంటుంది. మూడు అరటిపండుని తొక్కలు తీసుకొని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఇలా మిక్సీ గిన్నెలో దీంట్లో పాలు కూడా పోసుకోవాలి. దీంట్లో పంచదార కూడా వేసుకోవాలి. తీపి సరిపడినంత పంచదార వేసుకొని ఐస్ క్యూబులు ఉంటే కనుక ఐస్ క్యూబులు వేసుకోవచ్చు, లేకపోతే కూలింగ్ వాటర్ వేసుకోవచ్చు. చాక్లెట్ బనానా మిల్క్ షేక్కి చాక్లెట్ బనానా మిల్క్ షేక్ ఈ ముక్కల కింద ఇరగ్గొట్టుకుని వేసుకోవాలి. డైనో మిల్క్ షాక్ చాక్లెట్ ఇవన్నీ కలిపి మీ మిక్సీ చేసేసుకోవాలి. డైనో మిల్క్ చాక్లెట్ చాక్లెట్ గ్లాస్లోకి సర్వ్ చేసేసుకోవాలి. చాక్లెట్ డైరీ మిల్క్ చాక్లెట్ ఇలాగ కోరుకొని వేసు గార్నిష్ చేసుకోవాలి. బనానా డైనమి banana milk shake chocolate ready అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Banana dairy milk chocolate milk shake ready అయిపోయింది.